అన్నదమ్ములు ప్రత్యర్థులయ్యారు. ఒకే పార్లమెంటు నుంచి వేర్వేరు పార్టీల తరపున సై అంటున్నారు. గత ఎన్నికల వరకు ఇద్దరూ కలిసి పనిచేశారు. ఒక్క మాటగా అడుగులేశారు. అన్న ప్రజాప్రతినిధిగా బాహ్య ప్రపంచంలో వెలుగొందుతుంటే తమ్ముడు ఎన్నికల వ్యవహారాలన్నీ తెర వెనుక ఉండి నడిపేవారు. తాజా ఎన్నికల్లో సీన్ రివర్స్ అయింది. నాడు కలిసి నేడు కలబడి విజయవాడ పార్లమెంటులో కాలుదువ్వుతున్నారు. వారే Kesineni brothers. Y S R Congress party అభ్యర్థిగా kesineni nani, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా kesineni chinni ఢీకొడుతున్నారు. ఇద్దరు అన్నదమ్ముల మధ్య పోరు నువ్వా నేనా అన్నట్లుగా మారింది. అసలు కేసినేని బ్రదర్స్ రాజకీయ నేపథ్యమేంటి? వారి మధ్య కుటుంబ తగాదాలు వ్యక్తిగత విభేదాలుగా మారి రాజకీయంగా రూపుదాల్చాయా? ఒకే పార్లమెంట్ స్థానం నుంచి వేరువేరు పార్టీల నుంచి ఢీకొడుతున్న అన్నదమ్ముల్లో పైచేయి సాధించేదెవరు? విజయవాడ పార్లమెంటు ఎన్నికల చరిత్ర ఏం చెప్తోంది? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వాచ్ this story. రాష్ట్ర రాజకీయాలకు విజయవాడ గుండెకాయ వంటిది. హార్ట్ బెడ్ ఆఫ్ పాలిటిక్స్గా గుర్తింపు ఉంది. ఈ పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. పునర్విభజన తర్వాత విజయవాడ లోక్సభ స్థానం పరిధిలో విజయవాడ తూర్పు, మధ్య, పశ్చిమ, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట, తిరువూరు ఉన్నాయి. ఇందులో నందిగామ, తిరువూరు రిజర్వ్డ్ స్థానాలు. తాజా గణాంకాల ప్రకారం మొత్తం పదహారు లక్షల డెబ్బై ఐదు వేల మూడు వందల ఎనభై ఒక్క మంది ఓటర్లున్నారు. నియోజకవర్గం మొత్తంగా చూస్తే ఎస్సీ ఓటర్లు ఎక్కువ. ఏడు నియోజకవర్గాల్లో సుమారు మూడు లక్షల మంది ఎస్సీ ఓటర్లున్నారు. ఆ తర్వాత బలహీన వర్గాలకు చెందిన రెండు లక్షల యాభై వేల మంది ఓటర్లున్నారు. యాదవ, గౌడ, నగరాల ఓటర్లు ఎక్కువ. కమ్మ సామాజిక వర్గం కూడా ప్రభావశీలంగా ఉంది. ఆ వర్గం ఓటర్లు సుమారు రెండు లక్షల వరకు ఉంటారు. ఈ పార్లమెంటు ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట. విజయవాడ పార్లమెంటుకు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు పదిహేడు సార్లు ఎన్నికలు జరిగాయి. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన తొలి ఎన్నికలో హరిశ్చంద్ర చటోపాధ్యాయ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించి తొలి ఎంపీగా రికార్డుకెక్కారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు వరుసగా ఆరుసార్లు కాంగ్రెస్ జెండా రెపరెపలాడింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్నికల్లో వడ్డే శోభనాద్రీశ్వరరావు ఆ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగి విజయం సాధించారు. దీంతో కాంగ్రెస్ అప్రతిహత విజయానికి బ్రేక్ పడింది. ఈ పార్లమెంట్లో ఐదు సార్లు టీడీపీ విజయం సాధించగా పదకొండు సార్లు కాంగ్రెస్ జెండా ఎగిరింది. వైసీపీ ఆవిర్భావం తర్వాత రెండుసార్లు ఎన్నికలు జరిగ్గా ఒక్కసారి కూడా గెలవలేకపోయింది. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పొట్లూరి వరప్రసాద్పై టీడీపీ అభ్యర్థి kesineni nani ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఆరు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు.
Vijayawada parliament స్థానం నుంచి ప్రస్తుత ఎన్నికల్లో సొంత అన్నదమ్ములు kesineni nani, kesineni chinni ప్రధాన ప్రత్యర్థులుగా బరిలోకి దిగారు. నాని వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తుంటే చిన్ని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ఢీకొడుతున్నారు. ఒకప్పుడు బెజవాడ టీడీపీలో తిరుగులేని నేతగా kesineni nani చెలామణి అయ్యారు. కేశినేని కుటుంబం కేశినేని ట్రావెల్స్, కార్గో వ్యాపారం చేస్తూ ఆర్థికంగా బలపడింది. ఈ క్రమంలోనే kesineni nani రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఆ పార్టీ తరపున విజయవాడ టికెట్టును ఆశించి భంగపడ్డారు. దీంతో కొన్నాళ్లకే ఆ పార్టీ నుంచి బయటికి వచ్చేశారు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో చంద్రబాబు పాదయాత్ర సందర్భంగా పసుపు కండువా కప్పుకున్నారు. రెండు వేల పద్నాలుగులో విజయవాడ ఎంపీగా టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ టీడీపీ తరపున ఎంపీగా విజయం సాధించి లోక్సభలో రెండో పర్యాయం అడుగుపెట్టారు. ఈ ఎన్నికల్లో అన్నకు తోడుగా చిన్ని ప్రచారంలో పాల్గొని అన్ని వ్యవహారాలు చూసేవారు. సోదరులు విడిపోయాక హైదరాబాద్లో సొంతంగా కేశినేని డెవలపర్స్ స్థాపించి చిన్ని సీఈఓగా ఉన్నారు. చిన్ని బీటెక్ చదవగా నాని ఇంటర్తోనే ఆపేశారు. అన్నదమ్ముల మధ్య కుటుంబ విభేదాలు రాగా క్రమేపీ కేసుల వరకు వెళ్లాయి. ప్రస్తుతం చిన్ని టీడీపీలో క్రియాశీలకంగా ఎదగటం ప్రారంభించారు. అన్నదమ్ములిద్దరూ టీడీపీలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండు నుంచి ఎన్టీఆర్ జిల్లాలో సేవా కార్యక్రమాలు ప్రారంభించారు. అన్న క్యాంటీన్లు పెద్ద ఎత్తున చేపట్టి సంచార వాహనాల ద్వారా అన్నదానం చేసేవారు. ఒకప్పుడు బెజవాడ రాజకీయాల్లో కింగ్ మేకర్స్గా ఎదిగిన కేశినేని బ్రదర్స్ మధ్య రాను రాను రాజకీయ విభేదాలు తారాస్థాయికి చేరాయి. తాజా ఎన్నికల్లో ఒకరిపై ఒకరు మాటల యుద్ధంతో రాజకీయ సెగలు పుట్టిస్తున్నారు. ఇన్నాళ్లు ఆశ్రయం కల్పించిన తెలుగుదేశం పార్టీకి తమ్ముడు నాయకుడయ్యాడు. అన్న kesineni nani టీడీపీ నుంచి బయటికి వచ్చి వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకున్నారు. ప్రస్తుత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా kesineni chinni, వైసీపీ అభ్యర్థిగా kesineni nani విజయవాడ పార్లమెంట్లో ఢీకొడుతున్నారు. ఈ అన్నదమ్ములిద్దరూ తాజా ఎన్నికల్లో ఒకే పార్లమెంట్ స్థానంలో ప్రత్యర్థులుగా పోటీ పడుతూ స్టేట్ వైడ్ ఫేమస్ అయ్యారు. రాష్ట్ర విభజన తర్వాత విజయవాడ టీడీపీకి కంచుకోటలా మారింది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన kesineni nani డెబ్బై నాలుగు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ ఆయనే బరిలో ఉన్నారు. రాష్ట్రమంతా వైసీపీ గాలి వేస్తున్న విజయవాడలో మాత్రం టీడీపీ జెండా ఎగిరింది. ఈసారి kesineni nani వైసీపీ తరపున పోటీలో ఉండగా ఆయన సోదరుడు kesineni chinni tdp అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక kesineni nani తొలిసారి ఎన్నికల బరిలో దిగారు. పోల్ మేనేజ్మెంట్లో అనుభవం ఉంది. ఇది ఆయనకు కలిసొచ్చే అంశంగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. గత రెండు ఎన్నికల ఆనవాయితీని కొనసాగిస్తూ టీడీపీ జెండా ఎగురవేస్తుందా? తొలిసారి విజయం సాధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పార్లమెంట్ స్థానంలో బోని కొడుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది.
భార్యాభర్తలు, అన్నదమ్ములు, తండ్రి కొడుకులు ఎన్నికల్లో పోటీ చేసిన ఘటనలు అనేకం ఉన్నా ఒకే పార్టీ నుంచి వేరువేరు నియోజకవర్గాల నుంచి బరిలోకి దిగిన సందర్భాలే ఎక్కువ. కానీ విజయవాడ పార్లమెంట్లో సీన్ రివర్స్ అయింది. ఇద్దరూ సొంత అన్నదమ్ములు రెండు ప్రధాన పార్టీలకు ప్రాతినిధ్యం వహిస్తూ తాజా ఎన్నికల్లో నువ్వా నేనా అన్నట్లు విజయవాడ నడిబొడ్డున కాలుదువ్వుతున్నారు. అన్నదమ్ములు kesineni nani, kesineni chinni వేర్వేరు పార్టీల నుంచి ప్రత్యర్థులుగా పోటీ పడుతుండటం ఆసక్తి రేకెత్తిస్తోంది. ఈ ప్రత్యేక కథనం మీకు నచ్చితే మా వి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నదమ్ముల సవాల్కు వేదికగా మారిన బెజవాడ పార్లమెంట్ రాజకీయ చరిత్ర మరింత మందికి తెలియాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.